హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం క్యారెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఓవెన్ కానీ బీటర్ కానీ యూజ్ చేయకుండా ఎంటైర్ ప్రొసీజర్ మొత్తం కూడా మనం మిక్సీ జార్లోనే చేస్తామండి. చాలా సింపుల్గా అండ్ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్లో అరకప్పు వరకు పంచదార, అందులోనే మూడు ఇలాచి, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ క్యారెట్ కేక్కి దాల్చిన చెక్క అనేది కంపల్సరీ ఉంది. అది ఉంటేనే క్యారెట్ ఫ్లేవర్ అనేది మనకి బాగా వస్తుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు దీంట్లో రెండు కోడిగుడ్లను పగలగొట్టుకోవాలి. పెంకులు లేకుండా జాగ్రత్తగా వేసుకోండి. అరకప్పు వరకు బటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మైదా, అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా ఎక్కడా ఉండలు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని అందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు తురుముకున్న క్యారెట్ని వేసుకోండి. ఈ క్యారెట్ మొత్తం కూడా బ్యాటర్కి కలిసేలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోండి. మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మీకు కనుక కొంచెం థిక్గా ఉంది బ్యాటర్ అనిపిస్తే కొంచెం గోరువెచ్చని పాలు వేసుకోండి. ఇప్పుడు మనకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కేక్కి. ఇప్పుడు బేకింగ్ ట్రేలో కొంచెం నెయ్యి వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అప్లై చేసుకోండి. బటర్ పేపర్ని అప్లై చేసుకోండి. ఈ బటర్ పేపర్ వేయడం వల్ల మనకి బేక్ చేసిన కేక్ అనేది ఎక్కడా అంటుకోకుండా చాలా నీట్గా వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రేకి మొత్తానికి కూడా బటర్ పేపర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తాన్ని కూడా కేక్ ట్రేలో వేసుకుందాం.
ఒకసారి ట్రేని ట్యాప్ చేసుకొని మన దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఆ టూత్ పిక్స్తో ఇలా మూవ్ చేస్తూ ఉండండి. లోపల ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే కనుక పోతుంది. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కింద స్టాండ్ పెట్టుకొని బేకింగ్ ట్రేని పెట్టుకొని మూత పెట్టుకొని ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మనం టూత్ పిక్ కనుక లోపలికి పెట్టి తీస్తే దానికి ఏమి అంటుకోకుండా వస్తే మనకి కేక్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూస్తుంది కదా, బ్యాటర్ ఏమి అంటుకోకుండా చాలా క్లీన్గా వచ్చింది. సో మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కేక్ చల్లారిన తర్వాత డీమౌల్డ్ చేసుకుని బటర్ పేపర్ని మొత్తం రిమూవ్ చేయండి. కేక్ చేయడం చాలా సింపుల్ అండి. ఇదే మెథడ్లో కనుక కేక్స్ చేస్తే మనం ఎన్ని కేక్స్ అయినా చేసేసుకోవచ్చు. ఏ టైప్ ఆఫ్ కేక్ అయినా చేయొచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అనేది. ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి క్యారెట్ కేక్ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you all for watching.